అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేయడానికి మన ముందుకు వచ్చి మనందరి కష్టార్జితంతో ఓటర్ల ఆశీర్వాదంతో గెలవబోతున్నటువంటి మన లంకల దీపక్ రెడ్డి గారి యొక్క నామినేషన్ సందర్భంగా వేదిక నుండి గౌరవనీయులు పెద్దలు బీజేపీ రాష్ట్ర రథసారథి రామచంద్రరావు గారు, కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు, బీజేపీ శాసనసభ పక్ష నాయకులు మహేశ్వర్ రెడ్డి గారు, శాసన మండలి సభ పక్ష నాయకులు ఏవీ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, ఓటర్ మహాశయులందరూ కూడా నమస్కారం. నేను గతంలో ఎన్నికలప్పుడు వచ్చిన ఈ జూబ్లీహిల్స్, జూబ్లీహిల్స్ అంటే అద్దాల మేడలు, హంగు ఆర్భాటాలు ఉన్నాయనుకోండి. నేను పోయినసారి దీపక్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు వచ్చి చూస్తే మొత్తం మురికి ఉప్పులు, పాత పడ్డ ఇల్లు తప్ప ఏం లేవు. అంత వట్టి రోడ్డు రోడ్డు పైన పడారు, ఏం లేవు. నేనన్నా ఇప్పుడు అదే పోటీ చేయడానికి ఇద్దరు వస్తున్నారు, ఒకరు బీఆర్ఎస్ వాళ్ళు, ఇంకోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. పది సంవత్సరాలు ఇదే రాష్ట్రాలైన బీఆర్ఎస్ వాడు మంచి పాలన అందిస్తే ఇవాళ జూబ్లీహిల్స్లోకి ఈ మురికి కుప్పలు ఉంటుండే అన్న. ఇలా కారకులు ఎవరు? కారకులు ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళు. ఇక మేము రెండు సంవత్సరాలు వంద రోజుల్నే జూబ్లీహిల్స్ అద్దలక పెరిపిస్తామన్నారు బిఏ కాంగ్రెస్ వాళ్ళు. ఏమన్నా ఇచ్చిర్రా అన్న? నేను అందుకే జూబ్లీహిల్స్ వాళ్ళు మొత్తుకుంటున్నా, వేడుకుంటున్నా అన్న. పోయినసారి బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి వేసారు. ఏమిందే వాళ్ళు చిప్ప చేతికి ఇచ్చారు, చిప్పలు కూడా వీళ్ళు గుంజుకున్నారు. ఇప్పుడు మళ్ళా మీరు కాంగ్రెస్ వాళ్ళ మీద కోపంతో బీఆర్ఎస్ వేసిర్రు అనుకో, మీ కొంప కొల్లేరవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు గెలిస్తే ఇన్ని రోజులు చేసింది ఏంది అంటే ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లకు పర్మిషన్లు ఇచ్చుడు, వాళ్ళ దగ్గర కమిషన్లు దొప్పుడు, కాస్ట్లీ ల్యాండ్ కబ్జా చేసుడు తప్ప వీళ్ళు వాళ్ళు చేసింది ఏం లేదు. సైకిల్ మీద తిరిగే స్తోమత లేనోడు, సైకిల్ కూడా లేనోడు బీఆర్ఎస్ వాడు ఇవాళ కార్లు కొనుక్కొని మెడలలో కిలో కిలోల బంగారాలు వేసుకొని ఇలా రోడ్ల మీద తిరుగుతున్నాడు. మొన్నటిదాకా ముడత చెట్టు కోసుకొని మూల కొన్న కాంగ్రెస్ వాళ్ళు ఇలా కార్లు తిరిగి కబ్జాలు చేసి మనం దోసుకోవడానికి సిద్ధమయ్యారు. కాబట్టి మళ్ళీ కోరుతున్నాను, వాళ్ళిద్దరు ఒకటే, వాళ్ళిద్దరు ఒకటే, వాళ్ళిద్దరు కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళు ఏ విధంగా దోసుకున్నారో వీళ్ళు అదే విధంగా దోసుకోవడానికి సిద్ధమయ్యారు. మేము మేము మా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పేరుతో మేము వస్తున్నాం. ఇలా వాళ్ళిద్దరు మతం పేరుతోని మిమ్మల్ని మోసం చేయడానికి వస్తున్న విషయాన్ని ఒక్కసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఓటర్ మహాశయులందరూ గుర్తియాలి. ఇలా వాళ్ళన్నారు బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు మూడు వేలు ఇస్తానది ఆడోళ్లకు, ఎక్కడైనా మూడు వేలకు ఆడోళ్ళకు పెన్షన్ ఇచ్చిందా ఒక్కసారి చెప్పండి. ఇలా కమ్యూనిటీ బోనాలు కట్టిస్తున్నారు, అవి లేవు. ఉద్యోగాలు ఇస్తున్నారు, అవి లేవు. మొత్తం రోడ్లు వేస్తున్నారు, అవి ఇలా బీఆర్ఎస్ పార్టీలు. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు, స్కూటీలు కొనిస్తున్నారు, వాళ్ళు అవి ఇయ్యలే. ఇవాళ ఈ రెండు పార్టీలు మోసం చేసినాయి కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీరు ఇక్కడ కిషన్ రెడ్డి గారిని గెలిపించిన తర్వాత ఈ భాగ్యనగరానికి వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొస్తున్న విషయాన్ని ఇలా భాగ్యనగర్ సమాజం, జూబ్లీ నియోజకవర్గం ప్రజలు ఆలోచించాలి. ఇవాళ మళ్ళీ గెలిపించండి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇవాళ దీపక్ రెడ్డి గారిని గెలిపిస్తే ఇలా హైదరాబాద్కి వచ్చే నిధులను ఇవాళ జూబ్లీహిల్స్ కు తరలించి ఈ జూబ్లీహిల్స్ ను అందంగా తీర్చిదిద్దే బాధ్యతను మా కిషన్ రెడ్డి గారు తీసుకుంటారన్న విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే నిన్న మీరు చూసారు, వీళ్ళు ఏం చెప్తే వాళ్ళు చేస్తారు. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తే కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు. అరే మంచిర్యాలలో మంచిర్యాలలో మా కార్యకర్తను మా కార్యకర్తను వేధిస్తే, కాంగ్రెస్ వాళ్ళు వేధిస్తే మా మధుకర్ అనే కార్యకర్త ఆత్మహత్య చేసుకున్నాడు. నేను రామచంద్ర గారు డిమాండ్ చేస్తాం, వెంటనే వాళ్ళు అరెస్ట్ చేయండి అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్టించుకోలే గుండాలు అరెస్ట్ చేయడానికి. అరే నిన్న ఖమ్మం జిల్లాలో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద దాడులు చేస్తే ఇవాళ అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేయలే. కానీ నిన్న పొద్దున హరీష్ రావు గారు వచ్చి హరీష్ రావు గారు వచ్చి ఇలా నిజామాబాద్ లో కానిస్టేబుల్ చంపారు, వాడిని పట్టుకోనంటేనే ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ వాడిని ఎన్కౌంటర్ చేసింది. హరీష్ రావు చెప్తే ఎన్కౌంటర్ చేస్తారు, కానీ మా కార్యకర్తల మీద దాడులు చేస్తే అరెస్టులు చేయమంటే కాంగ్రెస్ పార్టీ వీళ్ళిద్దరు ఒకటే కాళేశ్వరం పేరు మీద డ్రామాలు ఆడుతున్నారు. ఇలా రేవంత్ రెడ్డి అంటున్నాడు కాళేశ్వరం మీద సిబిఐ ఎంక్వైరీ అన్న, కాళేశ్వరం మీద సిబిఐ ఎంక్వైరీ అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల పేరు చెప్తున్నారు తప్ప కాళేశ్వరం అనే పేరు తీయకుండా ఇలా బీఆర్ఎస్ పార్టీని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. కాళేశ్వరం నుంచి మేము మిమ్మల్ని కాపాడతాం, మూసితో దోచుకుంటే మేమే మాట్లాడం, కాళేశ్వరం మీద మీరే మాట్లాడకండి, మూసి మీద మేమే మాట్లాడమని చెప్పి లోపాయకారి ఒప్పందం కుదుర్చుకొని ఈ రెండు పార్టీలు మోసం చేస్తున్నారు. నిజంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ మీద విచారణ చేసే చిత్తశుద్ధి ఉంటే డ్రగ్స్ కేసు ఏమైంది, ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైంది, కాళేశ్వరం కేసు ఏమైంది, ఈ ఫార్ములా కేసు ఏమైంది, వాళ్ళ విద్యుత్ కొనుగోళ్ల కేసు ఏమైంది, వాళ్ళ ఫామ్ హౌస్ కేసు ఏమైంది, ఏ ఒక్క చర్య సంఘటన మీద ఇలా బీఆర్ఎస్ మీద చర్యలు తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధం లేదు. ఇవాళ అందుకే ఈ రెండు పార్టీలు ఎంఏ పార్టీని మెప్పు పొందడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అరే ఎంఏ పార్టీ వాడికి తెలిసేవాడికి వీళ్ళిద్దరు జోకర్లు, వీళ్ళు మాకు సొమ్ము వేయడానికి సిద్ధం అని చెప్పి ఈ రెండు పార్టీల నుంచి ఎంఏ పార్టీ వాడు నవ్వుకున్నాడు. ఇక ఎంఏ పార్టీ వాడు దేశం అంతా పోటీ చేస్తాడట. బీజేపీని ఓడగొట్టడానికి దేశం మొత్తం తిరుగుతున్నాడు, కాళ్ళకు బల్పం పెట్టుకొని తిరుగుతున్నాడు బీజేపీ ఓడగొడతామని చెప్పని బీహార్ కూడా పోటీ చేస్తున్నాడు. అరే బా జుబ్లీస్ లో జుబ్లీస్ లో తుర్కోల ఓట్లు ఎక్కువ నేను విరవిగా ఎంఏ పార్టీ ఇలా జూబ్లీహిల్స్ లో ఎందుకు పోటీ చేస్తున్నదో ఇలా ఎంఐఎం పార్టీ స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. నీకు దమ్ము లేదా? నీకు చేతనైతే లేదా? అరే హైదరాబాద్ నీదనుకున్న ఎంఐఎం పార్టీని పోయినసారి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నా హిందూ సమాజం ఓటు బ్యాంక్ మారి ఏ విధంగా దిమ్మ తిరిగే విధంగా సమాధానం చెప్పిందో ఈ జూబ్లీహిల్స్ లోని హిందూ సమాజం ఆలోచించాలి. ఇలా ఎంఐఎం పార్టీ ఎంఐఎం పార్టీ ఇలా దోబుచ్చులాడుతుందన్న. ఇలా ఎంఐఎం పార్టీ ఏమంటుంది? అన్న వేడు, అన్న కాంగ్రెస్ పార్టీ అట, తమ్ముడేమో బీఆర్ఎస్ పార్టీ అట. అన్న వేడు, అన్న వైకే రేవంత్ రెడ్డి అని కలిసిండు. అన్న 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 మా తమ్ముడిని కేసీఆర్ పిలిచిందట, రెండు వందల కోట్లు ఇస్తానట బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తే మరి నువ్వేమి ఇస్తావన్నంటే నేను దోశ కవడిస్తా అని చెప్పి అన్నవై కే రేవంత్ రెడ్డి సంకల్పం వచ్చిండు. ఇలా తమ్ముడు కేసీఆర్ దగ్గరికి పోయాడు. KCR sir uncle uncle uncle, ఇంక అంకుల్ అవుతాడు, అంకుల్ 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 మా అన్నవై రేవంత్ రెడ్డి కలిసిండు, రెండు వందల కోట్లు ఇస్తాడరా, ఏ వాడిచ్చింది నేను ఇస్తా అని చెప్పి ఈడ దోసో కరోడ్ ఆడ దోసో కరోడ్. ఈ ఎంఐఎం పార్టీని యూస్ కూడా చివరస్తాలో ఇలా వేలం వేసి ఎంఐఎం పార్టీ పతంగిని ఎగిరేస్తున్నారు. ఎంఐఎం పార్టీ పతంగిని ఎగిరేస్తే దారం ఒక్కటే ఉంటది, కానీ ఎంఐఎం పార్టీ ఒక దారం రేవంత్ రెడ్డికి ఇచ్చిండు, ఇంకో దారం కేసీఆర్కి ఇచ్చిండు. గుంజే గుంజుతున్నారు. అలా బీఆర్ఎస్ పార్టీ పే చేసి బీజేపీ పే చేసింది. ఆ గతానికి పక్కా తెగొడతాం. ఈ జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సంగతంతో చూడడానికి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్పి అందుకే హైదరాబాద్ తీసుకొచ్చిండు. ఇలా ఇలా బీఆర్ఎస్ వాడు ఏం చేసిండు పది సంవత్సరాల్లో? అలా సల్కాం చెరువులో సల్కాం చెరువులో ఎంఐఎం పార్టీ వాడు కాలేలు కట్టుకుంటే, ఇలా కబ్జాలు చేసి కాలేలు కట్టుకుంటే వ్యాపారం చేస్తే వానితో పార్ట్నర్షిప్ పెంచుకొని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పొట్టు పొట్టు పైసలు చంపారు. ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీలు కూడా ఇలా పెద్దమ్మ గుడి పెద్దమ్మ గుడిని మర్చిపోకుండా బీజేపీని గెలిపేయండి. పెద్దమ్మ గుడి నిర్మాణం ఎట్లా జరగదో మేము చూస్తాం, మేము చూస్తాం. అరే కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఆ పెద్దమ్మ గుడికి సంబంధించిన పదకొండు ఎకరాలు ఎంఐఎం పార్టీకి రాసేయడానికి ముందస్తు అగ్రిమెంట్ జరిగిందన్న విషయాన్ని జూబ్లీహిల్స్ నియోజకవర్గం గుర్తుంచుకోవాలి. అందుకే భారతీయ జనతా పార్టీని గెలిపించండి. అన్నా అన్నా జూబ్లీహిల్స్ అడ్డా, ఏ బిడ్డా ఏ బిడ్డా, ఇది కిషన్ రెడ్డి అడ్డా, అవునా కదా? ఈ ఎంఐఎం పార్టీడు, బీఆర్ఎస్ పార్టీడు, కాంగ్రెస్ పార్టీలు పప్పులు ఉడికాయి. ఇక్కడ గెలిచేది మా లెంకల దీపక్ రెడ్డి గెలుస్తాడు. మా రామచంద్రరావు గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మధ్యన కూడా కష్టపడి పనిచేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఆలస్యంగా వచ్చిన ఇవాళ పోలీస్ స్మృతి దివసన అమరవీరుల త్యాగాలను గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. పోలీసు వాళ్ళు మన కోసం త్యాగం చేశారు. ఈ సమాజాన్ని కాపాడడం కోసం, ప్రజలను కాపాడడానికి పోలీసు వాళ్ళు త్యాగం చేశారు. కాబట్టి ఆ ఆత్మ బలిదానం చేసినటువంటి ఆ పోలీసులను స్మరించుకోవడానికి వాళ్ళ ఢిల్లీలో కార్యక్రమం ఉంది కాబట్టి అందుకే ఆలస్యంగా రావడం జరిగింది. పెద్ద మనసు అర్థం చేసుకొని క్షమించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై శ్రీరామ్.
మన యొక్క జూబ్లీహిల్స్ అభ్యర్థి లంకల మహేశ్వర్ రెడ్డి గారు మహేశ్వర్ రెడ్డి గారు ఒక్క తొందర మాట్లాడాల్సిందిగా కోరుతాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. పెద్దలు, వేదికను అలంకరించినటువంటి స్థానిక పార్లమెంట్ సభ్యులు కిషన్ రెడ్డి గారు, గౌరవనీయులు బండి సంజయ్ గారు, భారతీయ జనతా పార్టీ రథసారథి రామచంద్రరావు గారు, ఇక్కడ విచ్చేసినటువంటి శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక ఇక్కడ కేవలం మజ్లిస్కి, హిందువులకి మాత్రం జరుగుతున్నటువంటి ఒక ఉప ఎన్నికగా చూడాలి. ఇప్పుడే బండి సంజయ్ గారు చెప్పినట్టుగా యావత్ దేశంలో ఎంఐఎం తన అభ్యర్థులను పెడుతూ కేవలం సికింద్రాబాద్లో అభ్యర్థిని పెట్టకుండా ఇక్కడ కేవలం భారతీయ జనతా పార్టీ ఓడగొట్టడానికి వాళ్ళు చేస్తున్న పన్నాగంగా కనబడతా ఉన్నది. ఏది ఏమైనా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు చేసేటువంటి ప్రతి ఓటు ఒకసారి ఆలోచన చేయాలా. ఈరోజు మీరు టీఆర్ఎస్ గెలిపించినా అది కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టే, గెలిచిన తెల్లారే ఆ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతారు. అదే మాదిరిగా కాంగ్రెస్ అభ్యర్థి గెలిచినా ఆ గొర్రెల కొట్టెలో ఇంకొక గొర్రె మాత్రమే జమైంది తప్ప దీనివల్ల ఈ జూబ్లీహిల్స్ కి మాత్రం జరిగేటువంటి అభివృద్ధి జరగదు. అదే మాదిరిగా మీరు ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీని గెలిపించినట్లయితే ఇంకొక ప్రశ్నించే గొంతుగా ఈరోజు మా శాసనసభలో మాకు మద్దతుగా నిలబడతాడు. ఈరోజు ఈ ప్రాంత అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, మీ అందరి సంక్షేమం కోసం, రేపు హిందూ ధర్మం కోసం ఈ రాష్ట్రంలో కాషాయ జెండా ఎగిరేయడం కోసం అందరం కలిసికట్టుగా మీ పక్షాన్ని నిలబడతామని మరొకసారి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.